కింద కొన్నాం 3 మొగయి 4 ఆడిపిల్లలు. సరే వేసినందుకు సంతోషంగా అనిపించింది. మంచిగానే ఇప్పటి వరకు పాలు కూడా మంచిగా చిక్కుతాయి.
అను.
మేక ఆరోగ్యం మంచిగానే ఉంది, పిల్లల ఆరోగ్యం మంచిగానే ఉంది. కానీ పాలకు ఇప్పుడు మేకను కొనాలి, ఎటు చేసి సాదుకోవాలి వాటిని అని సంతోషం అనిపిస్తుంది. రెండో మూడో పెద్దది అనుకున్నాము. సరే మా అదృష్టాన్ని మంచిగానే ఏడిపించింది. సరే దానికి ఏమన్నా కొద్దిగా సహకరించే ఉపాయం ఉంటే చేయాలి మీరు. రేఖ వెంకన్న, రేఖ వెంకన్న, చిల్లంచర్ల మండలం, మరిపెడ జిల్లా. ఇట్టా లేకపోతే మా అమ్మ మంచి రెండో మూడో ఎత్తది అనుకున్నాం.
ఓకే.